ఇక్కడ చెప్తున్నారు ఏంటంటే, ఒక్కసారి వినండి.
And the real main symptom of this specific variant is described as razor blades in your throat. According to a doctor at Yale New Haven Health, it's called the Nimbus variant. It makes up about
so Covid patients పెరుగుతున్నారని మీకు తెలుసు. సో సిమ్టమ్స్ కొన్ని కొన్నిసార్లు వేరియంట్స్ ప్రకారం మారుతూ ఉన్నాయి. అలాగా నింబస్ వేరియంట్ అనేది ఇప్పుడు ఉంది, ప్రజెంట్ ఉంది. సో దీంతో ఏంటి మోస్ట్ కంప్లైంట్ ఏంటంటే ఈఎన్టీ కోవిడ్ అనేది ఫస్ట్ ముక్కు, గొంతు నొప్పి వీటితోనే స్టార్ట్ అయిందని మీకు తెలుసు. సో ఇప్పుడు థ్రోట్ పెయిన్ అనేది వెరైటీగా ప్రజెంట్ అవుతుందండి. ఇది భయపెట్టడానికి కాదు, మీరు అవేర్ అవ్వడానికి అంతే, అవేర్నెస్ కోసం. ఇదేంటంటే రేజర్ బ్లేడ్ థ్రోట్ అని అంటున్నారు. ఏంటంటే రేజర్ బ్లేడ్స్ ఏవైనా మింగినప్పుడు ఎంత నొప్పిగా ఉంటుందో, ఆర్ గ్లాస్ పీసెస్ మింగినప్పుడు ఎంత నొప్పిగా ఉంటుందో అలాగా సిమ్టమ్స్ ప్రజెంట్ అవుతుంది. ఒకవేళ ఇలాగ ఏమైనా మీకు ప్రజెంట్ అవుతుందంటే కంపల్సరీ మీ డాక్టర్ దగ్గరికి వెళ్ళండి అండ్ కోవిడ్ టెస్ట్ చేయించుకోండి.